నమస్కారం, Janam Tv Telugu వార్తలకు స్వాగతం. సన్న రకం వరి ధాన్యానికి ఇరవై ఐదు వందల రూపాయల మద్దతు ధర ప్రకటించాలి. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున ధర్నా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం రైతుల పాలిట శాపంగా తయారయ్యిందని, సన్న రకం వరి ధాన్యానికి ఇరవై ఐదు వందల రూపాయల మద్దతు ధర ప్రకటించాలని మండల పార్టీ అధ్యక్షుడు బండారు వెంకటేష్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రైతులు అనేక కష్టనష్టాల కోర్చి చెమటోడ్చి పండించిన పంటకు మద్దతు ధర ప్రకటించాలని రైతుల పక్షాన భారీ ఎత్తున నిరసన ర్యాలీని బస్టాండ్ దగ్గర నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు తరలి వెళ్లారు. ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద భారీ నినాదాలు చేస్తూ ఎంఆర్ఓ తహసీల్దార్ దయాకర్ రెడ్డికి నివేదిక పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో P A C S chairman Lingala Bhiksham, vice chairman Purugula Yadalakshmi, సర్పంచ్లు, ఎంపీటీసీలు ఏలూరి రామరెడ్డి, కేమిడి అనిత, నరేష్, అలివేలు, వెంకటాద్రి, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు రాజారత్నం, బీసీఎల్ అధ్యక్షుడు సుధగాని రామచంద్ర, కిసాన్ సెల్ అధ్యక్షుడు మచ్చ నాగిరెడ్డి, జక్కుల రాములు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఎందుకంటే ఈ రోజు రైతులు చాలా నష్టపోయారు. వరి ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లో పోసినా కూడా ఇంతవరకు గవర్నమెంట్ స్పందిస్తలేదు. ఏమనంటే కేంద్రం మీద నెడుతుంది. ఈ ఇరవై ఐదు వందలు ఇక్కడ ఉన్న రైతుకు సన్నధాన్యానికి ఇరవై ఐదు వందలు ప్రకటించేదాకా మా పోరును ఆపమని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దీన్ని తొందరగా ఎంత తొందరగా ప్రకటిస్తే అంత మంచిది. ఎందుకంటే వర్షాలు కూడా వచ్చే టైం ఉంది. ఇప్పుడు అంత మబ్బులు చేస్తుంది కాబట్టి రైతులంతా నష్టపోయారు. ఇప్పటికే నష్టపోయారు, ఇంకా కూడా నష్టపోయి నష్టపోకుండా గవర్నమెంట్ ఆలోచించి ఇక్కడ సన్నధాన్యానికి ఇరవై ఐదు వందలు ప్రకటించి వెంటనే కొనాలని చెప్పి మా మా పార్టీ తరఫున మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరడం కోరడం జరుగుతుంది. మా అధ్యక్ష.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.